హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన Telangana లో ఉన్న ఆసరా పెన్షన్దారులు వృద్ధులకైనా, ఒంటరి మహిళలకైనా, వికలాంగులు సోదరులకైనా సరే మనకి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు ఇస్తారని మన రాష్ట్ర ప్రభుత్వం వైపు అయితే అందరైతే చూస్తున్నారు కదా. సో మనకైతే వచ్చేసి ఈ రోజున వచ్చేసి పదకొండో తారీఖున మన Telangana లో ఉన్న ఆసరా పెన్షన్దారుల కోసం సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారండి. కొత్త పథకం ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు, అలాగే ఎంతమందికి ఈసారి వచ్చే అవకాశం అయితే ఉంది, దాని గురించి అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే తెలుసుకుందాం. మీరు కనుక ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న నాలుగు వేల రూపాయలు అలాగే ఆరు వేల రూపాయల కోసం ఎదురు చూస్తున్న పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మనకి రావాల్సిన అమౌంట్ ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుందో దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే ఉంది. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్ అనేది మీరు మిస్ అవ్వకుండా ఉండవచ్చు, ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన Telangana లో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గతంలో ఎలక్షన్ ముందు ఏ విధంగా హామీలు అయితే ఇచ్చారో మన అందరికీ అయితే తెలుసు కదా. హామీ ప్రకారంగా ఒక్క నెల అయినా డబ్బులు అయితే విడుదల చేస్తారేమో అని మన ప్రభుత్వం వైపు అయితే చాలా నెలల నుంచి అయితే చూస్తూనే ఉన్న ప్రభుత్వం మారి దాదాపు సంవత్సరం అయినా సరే మనకి హామీ ఇచ్చిన విధంగా ఒక్క రూపాయి కూడా ఇప్పటిదాకైతే జమ చేయలేదని మన Telangana లో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు కానీ ప్రతిసారి అనడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి వచ్చేసి సీతక్క గారు మనకైతే ఈ రోజున ఒక జరిగిన మీటింగ్లో మనకైతే ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. గతంలో హామీ ఇచ్చిన విధంగా మన Telangana లో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. కాకపోతే ఈసారి వచ్చేసి మనకి డిసెంబర్ నెలకు సంబంధించిన పెన్షన్లో వచ్చేసి ఏదైతే కలిపితే ఇస్తామని చెప్పారు కదా. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా కలిపితే ఇవ్వడానికైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది అనుకోవచ్చు. ముందుగా చూసుకుంటే మనకి వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఈ రోజైనా సరే రేపైనా సరే మనకైతే నాలుగు వేల పదహారు రూపాయలు అనేది విడుదలైతే చేస్తుందండి మన రాష్ట్ర ప్రభుత్వం. దాని తర్వాత వచ్చేసి మన Telangana లో వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ పండగ తర్వాత అయినా సరే విడుదల చేయడానికైతే మేము సహకారం అయితే చేస్తున్న దానికి సంబంధించిన అప్డేట్ కూడా మీకైతే త్వరలో అయితే ఇస్తున్నట్టు మనకి సీతక్క గారు చెప్పారండి. సో మొత్తంగా చూసుకుంటే ముందుగా వచ్చేది వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి మాత్రం నాలుగు వేల పదహారు రూపాయలు అయితే వస్తాయట. వికలాంగులు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వచ్చేసి మనకైతే ఈ నెల అంటే మనకి పండగ ఏదైతే ఉందో పండగ తర్వాత నుంచి అయినా వచ్చే అవకాశం అయితే ఉందట. మొత్తానికి వచ్చేసి మన Telangana లో ఆసరా చేయూత పథకం ఏదైతే కొత్త పథకం ఉందో అదైతే అమలు అయితే పెట్టారని మనకైతే అఫీషియల్గా అప్డేట్ అయితే ఇచ్చారండి సీతక్క గారు. సో మొత్తంగా మనకైతే మీకు రావాల్సిన ఏదైతే అమౌంట్ ఉందో ఈ నెలలో పూర్తి స్థాయిలో అందరికైతే వస్తుందండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే వచ్చిన తర్వాత మాత్రం మీరైతే తప్పకుండా మన వీడియోస్ కింద వచ్చి కామెంట్ అయితే చేయండి, మీకు డబ్బులు వచ్చిందా. ఒకవేళ వృద్ధులైతే వృద్ధులకు ఎంత నాలుగు వేల పదహారు రూపాయలు వచ్చిందని, వికలాంగులు ఎవరైతే ఉన్నారో వికలాంగులు కూడా డబ్బులు అయితే వచ్చిందని కంపల్సరీ మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.